అందరికీ నమస్కారం. Teacher eligibility test TET paper 2 Telugu paper రాయటానికి ఎవరైతే అభ్యర్థులు సిద్ధమవుతున్నారో వారి కోసం TSAT సమర్పిస్తున్న తెలుగు క్లాసులు ఇవి. టెట్ రాయబోయేటువంటి అభ్యర్థులందరికీ విజయీభవ. ఈరోజు మనము మన తెలుగు అంటే పేపర్ 2లో తెలుగు విషయానికి సంబంధించి 30 మార్కులకు గాను ప్రశ్నలు రావడం జరుగుతుంది. అందులో 24 మార్కులు కంటెంట్ అయితే ఒక 6 మార్కులు బోధనా పద్ధతులకు సంబంధించి వస్తాయి. అది మనకు ఆల్రెడీ మనం గత క్లాసులో చర్చించాం, అది మనందరికీ తెలిసిన విషయం. ఇక ఈరోజు మనము అక్షర విభాగము అంటే మనకు సిలబస్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు, ఇప్పుడు వర్ణమాల దగ్గర నుంచి మొదలు పెడితే ధ్వని క్రమం కానివ్వండి, ఆ తర్వాత వర్గయుక్కులు కానివ్వండి, పరుషాలు, సరళాలు, ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలు, ఇట్లా అన్ని రకాల అంశాల గురించి చర్చించుకుందాం. మొదట అసలు భాష అంటే భాషించబడినది భాష. భాష లేకుండా మానవ మనుగడను మనం ఊహించడం చాలా కష్టం, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. భాష వలననే మనిషి సమాజంలో ప్రత్యేకంగా కనిపించడం జరుగుతూ ఉంది. ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించిన భాష గురించి, ఆ భాష అసలు ఎట్లా అంటే ఏం అక్షరాలతో ఈ భాష ఏర్పడింది అనేది మనం ఒకసారి చూద్దాం. భాషింపబడునది భాష అనుకున్నాం. భాష అంటే ధ్వని అనుకోవచ్చు. ధ్వని నుంచి అంటే ధ్వని నుంచి శబ్దము, శబ్దం నుంచి అర్థము స్ఫురిస్తుంది. ఇక్కడ మనకు ఎట్లా మరి అవి అనేది మనం ఒకసారి చూస్తే భాషకు మూలం ధ్వని అనుకున్నాం. ధ్వని నుంచి శబ్దం, శబ్దం నుంచి అర్థం స్ఫురిస్తుంది. అంటే ఇక్కడ ధ్వని అనే మాటకు అసలు ఏంటి అని చూసినప్పుడు చప్పుడు, శబ్దం. అంటే కొన్ని శబ్దాలకు అర్థయుతమైనటువంటి శబ్దాలు కొన్ని ఉంటాయి, కానీ కొన్ని చప్పులలాగా ఒక బాటిల్ కింద పడేసినాం, లేకపోతే ఒక ప్లేట్ కింద పడేసినాం, వాటికి అవి చప్పుళ్ళు. మాట్లాడేటువంటి అంటే ఒక అర్థవంతమైనటువంటి భాష మాటలు ఏవైతే ఉన్నాయో అది మనకు శబ్దం అన్నమాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అంటే అర్థవంతమైనటువంటి పదాలతో భాష ఏర్పడుతుంది. భాష విషయంలో ధ్వని అంటే నోటితో పలికేది. భాష విషయంలో ధ్వని అంటే నోటితో పలికేది. అట్లాగే భాషా ధ్వనులకు చెందిన అక్షరాల గుర్తుల పట్టిక అంటే ఇప్పుడు మనం వర్ణమాల అంటాం, అక్షరమాల అంటాం కదా, అట్లా భాషా ధ్వనులకు చెందిన అక్షరాల గుర్తుల పట్టిక మనం అఆలంటాం మామూలుగా మామూలు వ్యవహారికంలో. అటువంటి అంటే గుర్తులు మనం మాట్లాడేటువంటి పదాలు, వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్మితం ఎలా అవుతాయి? అక్షరాలతో నిర్మితమవుతున్నాయి. అసలు ఏం అక్షరాలు అంటే అందరికీ తెలిసిందే వర్ణమాల, అక్షరమాల. మనం అక్కడి నుంచే మొదలు పెడతాం మన విద్యాభ్యాసం అంతా. కాకపోతే ఒక్కసారి అంటే దీంట్లో అసలు ఎట్లా ఉంది వర్ణమాలలో కొన్ని అంటే ఎప్పుడో చదివి ఉంటాం కాబట్టి ఒకసారి అందులో ఉన్నటువంటి వివిధ అంశాలని చూద్దాం. ఇక్కడ మామూలుగా వర్ణమాల లేదా అక్షరమాల అంటే అక్షరాల గుర్తుల పట్టిక. ఇది మనకి 6వ తరగతిలో కూడా ఉన్నటువంటి పాఠ్యాంశాలు మీరు గమనిస్తే ఒక్కో పాఠ్యాంశం తర్వాత ఉదాహరణకి 1వ పాఠం అభినందన కానివ్వండి, ఆ తర్వాత ఉన్న స్నేహబంధం కానీ, ఇట్లాంటి పాఠాల తర్వాత కూడా మనకు ఇవ్వడం జరిగింది. అంటే మనం సిలబస్లో భాగంగా ఖచ్చితంగా వీటిని ఒకసారి మళ్ళీ మెమరైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు. ఆ అనేది ధ్వనిని తెలిపే గుర్తు. అ అనేది ఒక వర్ణం. ఆ అనేది ఒక వర్ణం. ఇక్కడ వర్ణము అక్షరము కొంచెం మీరు గమనించాలి. ఆ అన్న, అ అన్న, ఆ అన్న వర్ణాలవి. ఇక్కడ ప అనేది మాత్రం వర్ణం కాదు, ఎందుకంటే ఇందులో రెండు వర్ణాలు ఉంటాయి. మీకు చూపిస్తా అది ఎట్లాగంటే, ఇప్పుడు భాషాధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టిక వర్ణమాల అన్నాం మనం. ఆ అంటే ఒక ధ్వనిని తెలిపే గుర్తు అన్నాం. ఆ ఒక వర్ణం, ఆ అనేది ఒక వర్ణం గమనించండి. తర్వాత ప అనేది మాత్రం ఒక వర్ణం కాదు, ఇందులో రెండు వర్ణాలు ఉంటాయి. ఎట్లాగంటే ప అనేది ఒక హల్లు, ప అనేది ఒక హల్లు. తర్వాత ఆలేంటి అచ్చులు, అవి మనందరికీ తెలుసు. మరి అచ్చులు స్వయంగా పలకబడతాయి అన్నమాట, హల్లులు అట్లా పలకబడవు. ఇక్కడ ప అన్నాం కదా, ప ఎట్లా పలకబడుతుంది? ఉప్ ప ప్లస్ ఆ, ఉప్ ప్లస్ ఆ అంటే ఇక్కడ రెండు వర్ణాలు ఉన్నాయన్నమాట. అక్షరము ఒకేసారి పలుకుటకు వీలైన వర్ణ సముదాయం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అక్షరం అంటేనేమో ఒకేసారి పలుకుటకు వీలైన వర్ణ సముదాయము. వర్ణం అనునది ఒకేసారి ఉచ్చరించడానికి వీలైన ధ్వని. వర్ణం అనేది ఒకేసారి ఉచ్చరించడానికి వీలైన ధ్వని. అక్షరం మాత్రం ఒకేసారి పలుకుటకు వీలైన వర్ణ సముదాయము. ఇక్కడ అందుకని ప ఆ అంటే ఒక వర్ణం, కానీ ప అంటే రెండు వర్ణాలు. ప్ ప్లస్ ఆ కలిస్తే మనకి ప అనేది ఏర్పడింది అనమాట. ప పలకగలుగుతున్నాం మనం. అట్లాగే చూడండి పద్మ ఉందండి. పద్మ ఉంటే ఇక్కడ ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ద్మ, ద్మా తీసుకుంటే ప అంటే మనకు తెలుసు, ప్ ప్లస్ ఆ కలిస్తే ప అయింది. ద్మా అన్నాం కదా, ద్మాలో ఏమున్నాయి వర్ణాలు అంటే ధ్వని క్రమం కూడా అంటాం దీన్నే. ద్ ప్లస్ ఉమ్ ప్లస్ ఆ కలిస్తే ద్మ. అట్లనే తాకి తావొత్తుంది అనుకోండి ఉదాహరణకు, అట్లా వచ్చినాయి అక్షరాలు మనకి సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు మళ్ళీ ఒకసారి కూడా తర్వాత చెప్తా నేను. ఇక్కడ తాకి తావొత్తు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే రెండు సార్లు ఆ హల్లు ఏదైతే ఉందో ఆ రూపము అది మనము ఉత్ ప్లస్ ఉత్ ప్లస్ ఆ, ఉత్ ప్లస్ ఉత్ ప్లస్ ఆ ఇట్లా పలకాలన్నమాట. అంటే అట్లా పలికినప్పుడే ఆ విధంగా ధ్వని క్రమం ఉంటుంది, ఆ విధంగా అక్షరం అనేది మనకి నిర్మాణం అవుతుంది. ఇక ఉదాహరణకి ఇక్కడ ర్గా అనుకో. ఇప్పుడు ఇవే ఎందుకు నేను అక్షరాలు ఇస్తున్నాను అంటే మనకు 6వ తరగతి మొదటి పాఠము తర్వాత మీరు చూడండి, కొన్ని అభ్యాసాల తర్వాత ఈ విశ్లేషణ వివరణలు మనకి ఇవ్వడం జరిగింది. అట్లాగే గత ప్రశ్న పత్రాలని పరిశీలించినప్పుడు కూడా మనకు ధ్వని క్రమాన్ని అడగడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఈసారి కూడా మనకి క్వశ్చన్ రావచ్చేమో. మనము ఎప్పుడు కూడా ఒకసారి వచ్చింది ఇంకోసారి రాదనుకోవడానికి వీల్లేదు. ఒక మళ్ళీ రిపీటెడ్గా వస్తే కనుక మనకి మార్కు పోకుండా ఉండాలి కాబట్టి ఇది చూసుకోండి. అంటే ఒక అక్షరం ఇచ్చి ఇందులో ధ్వని క్రమాన్ని గుర్తించండి, ఈ క్రింది వానిలో ఏది అని అడగొచ్చు, అట్లా అనమాట. ఇప్పుడు మనకి ఆ పాఠ్యాంశాల చివర కూడా ఇచ్చిర్రు కొన్ని, అంటే ఎత్తండి, అందుకే అక్కడ థ ఒత్తుతా తీసుకున్నా నేను. అట్లాగే దుర్గతి, ఇట్లాంటి కొన్ని పదాలు ఇచ్చి ఆ పదాల్లో ఉన్నటువంటి ధ్వని అంటే సంయుక్త ద్విత్వాక్షరాలకు అక్కడ వాళ్ళు అడిగింది సంయుక్త ద్విత్వాక్షరాలకు ధ్వని క్రమాన్ని గుర్తించమని చెప్పారు. ఇక్కడ మనం కూడా సంయుక్త ద్విత్వాక్షరాలకు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ర్గ అన్నప్పుడు చూడండి, ర్గ ర్గ అంటే పలికినప్పుడు ర్గ అంటున్నాం, ర్ గ ఆ కలిస్తే ర్గ అవుతుంది, అంటే దుర్గతి దుర్గతి అన్నమాట. అట్లాగా అంటే ఈ ధ్వని క్రమాన్ని పలకడం ద్వారా, తర్వాత కొన్ని పదాలను మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా సాధ్యమవుతుంది. ఊరికే ఒకే ఒకటి రెండు చూస్తే లేదా అట్లా తెలియదన్నమాట. అంటే ఎప్పుడైనా కూడా వ్యాకరణం మీరు నేర్చుకునేటప్పుడు 1కి 2 సార్లు వినాలి, అంతకు మించి అభ్యాసం చేయాలి. సాధన వల్ల బాగా వ్యాకరణం మనకి పట్టుబడుతుంది అనమాట. ఇక్కడ సరే అక్షరం అంటే మనకిప్పుడు అర్థమైంది, ఒకేసారి పలుకుటకు వీలైనటువంటి వర్ణ సముదాయము. ఇంకా మామూలుగా అయితే మనం ఎప్పటి నుంచో చదువుతూ ఉన్నాం, అక్షరము అంటే క్షరం కానిది అని, అంటే నాశనము కానిది అని అర్థం, అంటే స్థిరంగా ఉండేది అనే కదా అట్లాగా. అయితే తెలుగులో వర్ణాలు ఎన్ని అని అంటే మళ్ళీ అంటే ఇక్కడ మనం అక్షరాన్ని వర్ణము ఓనము అన్నీ మళ్ళీ పర్యాయ పదాలుగానే చెప్తూ ఉంటాం. తెలుగులో వర్ణాలు 56. అయితే ఇక్కడ మరి వర్ణము అని ఎందుకు ప్రత్యేకించి చెప్పుకుంటున్నామంటే, మామూలుగా పద్మలో ఎన్ని అక్షరాలు ఉన్నాయంటే ఎవరైనా చెప్తారు 2 అక్షరాలు ఉన్నాయి అని చెప్పి. రామాలో ఎన్ని ఉన్నాయంటే 2 అక్షరాలు అని ఎవరైనా చెప్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి వర్ణాలు ఎన్ని అని కానీ, అక్కడ ఉన్నటువంటి ధ్వని క్రమం ఏంటి అని కానీ అడిగినప్పుడు ఖచ్చితంగా వ్యాకరణం కొంత అధ్యయనం చేసిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారనమాట. అట్లా అందుకని మనము ఇదంతా కూడా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. తెలుగులో వర్ణాలు 56. నిజానికి పరవస్తు చిన్నయసూరి గారి వ్యాకరణ ప్రకారము, వారి ప్రకారం మనకు అచ్చ తెలుగు వర్ణాలు 36 అన్నమాట.
తెలుగులో వర్ణములు ఇప్పుడు ఉన్నటువంటి వర్ణములు 56. చిన్నయ సూరి ప్రకారం అంటే మొట్టమొదట ఉన్నటువంటి వర్ణములు 36. ఇక ఆ తర్వాత ఇతర భాషా పదాలు కూడా మనము తీసుకోవడం వల్ల మొత్తం వర్ణాలు 56 అయినాయి అన్నమాట. ఇక సంస్కృతంలో వర్ణాలు 50, ప్రాకృతంలో వర్ణాలు 40. గుర్తు కోసం ఇది, ఎందుకంటే మనం టెట్ పేపర్ 2 రాయబోతున్నాము, కొంత అదనపు పరిజ్ఞానాన్ని కలిగి ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. ఇక మనము అక్షరము గురించి చూసాము. సరే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంటే ఏముంటాయి అసలు ఈ అక్షర విభాగంలో ఉన్నటువంటి మన అంటే వర్ణమాల 56 అక్షరాలు అనుకున్నాం కదా, అందులో ఏమున్నాయి అక్షరాలు అని అనుకున్నప్పుడు ఒకసారి చూస్తే 3 విభాగాలుగా మనకి కనిపిస్తాయి అన్నమాట. అవి ఏంటి? ఒకటి అచ్చులు, రెండవది ఉభయాక్షరములు, ఇంకోటి హల్లులు. ఇక 3 విభాగాలుగా మనకి విభజించడం జరిగిందనమాట. ఉదాహరణకి ఇప్పుడు మనకు తెలుసు, ఇవి నేను మళ్ళీ అన్నీ మీకు రిపీటెడ్గా ఏం కూర్చోబెట్టేం చెప్పను ఇప్పుడు. అ తర్వాత ఆ, ఇ, ఈ, ఇక్కడ నుంచి ఔ వరకు ఉన్నటువంటివన్నీ కూడా అచ్చులు, అవి మనకు తెలుసు. అట్లాగే కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటివన్నీ కూడా హల్లులు, అది మనందరికీ తెలుసు. ఇక మనము అక్షరమాలలో ఉన్నటువంటి అచ్చుల్ని ఏమంటాం, హల్లుల్ని ఏమంటాం అది చూద్దాం. అక్షరమాలలో ఉన్నటువంటి అచ్చులని స్వరములు అంటాం. అక్షరమాలలో ఉన్న అచ్చులని ఏమంటాం? స్వరములు. వీటినే ప్రాణము అని కూడా అంటాం, ప్రాణములు అని కూడా అంటారనమాట. ఇక్కడ ఎందుకు అంటున్నాం మరి స్వరములు అని ఎందుకు అంటున్నాం, ప్రాణములు అని ఎందుకు అంటున్నాం అంటే స్వయంగా అంటే స్వతంత్రంగా రాజిల్లుతాయి, అవి స్వతంత్రంగా పలుకబడతాయి కాబట్టి స్వరాలైనాయి. ఇప్పుడు మనకు అంతరిక్షాన్ని చూసినప్పుడు కూడా నక్షత్రాలని చిన్నప్పటి నుంచి చదువుతాం, అది కూడా నక్షత్రాలు స్వయం ప్రకాశకాలు అని. అట్లాగే మొక్కల్ని గురించి చదువుతాం, స్వయం పోషకాలు అని, అంటే వాటికవే స్వతంత్రంగా ఉంటాయి అవి. అట్లాగే ఇక్కడ కూడా మనకి అక్షరాలలో అచ్చులు స్వరములు అంటాం. ఎందుకు అంటే స్వతంత్రంగా రాజిల్లేవి కాబట్టి అవి స్వరాలు అయ్యాయి. ఇతర హల్లులకు ప్రాణం అవి, అంటే ఇప్పుడు అచ్చు లేకుండా మనం హల్లుల్ని పలకలేం తెలుగు భాషలో, కాబట్టి ఇతర హల్లులకు ప్రాణం కాబట్టి ఇవి ప్రాణాలు అయ్యాయి. ఇతర వర్ణ సహాయం లేకుండానే ఈ స్వరాలు ఉచ్చరించబడతాయి. ఇతర వర్ణ సహాయం లేకుండానే ఈ స్వరాలు అంటే ఇక్కడ అచ్చులు ఉచ్చరించబడతాయి అన్నమాట. అయితే స్వరాల సహాయం చేత పలుకబడేవేంటి? హల్లులు. స్వరాల సహాయం చేత పలుకబడేవి హల్లులు. స్వరాలు కూడనప్పుడు హల్లులు ఎలా ఉంటాయి? ఇందాక చెప్పాను నేను, ఉప్, ఉక్, ఉగ్, అన్ ఇట్లా ఉంటాయి అన్నమాట. అవి పలకడం కూడా మనకి కష్టమవుతుంది. అట్లా ఉన్నప్పుడు హల్లులు అంటే అసలు రూపం అది. అవి ఎప్పుడైతే అచ్చులతో కలుస్తాయో అప్పుడు అసలు హల్లుగా పలకడానికి, ఒక అక్షరాన్ని పలకడానికి మనకి సాధ్యమవుతుంది. ఎక్ ప్లస్ అ అంటే క, ఎగ్ ప్లస్ అ అంటే గ, ఇట్లా అన్నమాట. హల్లుని వ్యంజనం అంటాం. అంటే ఆ స్వరాల సహాయంతో పలుకబడుతున్నాయి కాబట్టి హల్లులని మనము వ్యంజనం అంటాం. అంటే హల్లులను వ్యంజనాలు అంటాం అన్నమాట. ఇంకా ప్రాణులు, ప్రాణులను కూడా అంటాం వీటికే, ఇవి పర్యాయ పదాలు అన్నమాట. ఎందుకు ప్రాణులు అంటున్నామంటే ప్రాణముల సహాయంతో పలుకబడుతున్నాయి, ప్రాణముల సహాయంతో పలుకబడుతున్నవి కాబట్టి ఇవి ప్రాణులు అన్నమాట. ఒకసారి మనము అచ్చుల భేదాలు చూద్దాం. అంటే మనకు విభాగాలుగా అసలు ఆ పేర్లు కూడా, ఎందుకంటే మనం తర్వాత చదివేబోయేటువంటి వ్యాకరణ అంశాలలో ఈ పదజాలం మనకు బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి ఈ అంటే వీటిల్లో ఉన్నటువంటి అక్షరాలను దేన్ని ఏ విధంగా అంటారు అని చెప్పి. ఇక్కడ అచ్చుల భేదాలను మనం ఒకసారి చూస్తే ఉచ్చారణ కాల పరిమితిని బట్టి, స్వరూపాన్ని బట్టి అచ్చులు మనకి 5 విధాలుగా కనిపిస్తాయి. ఇక్కడ ఆ 5 విధాలు ఏంటో ఒకసారి చూస్తే ఫస్ట్ మనకి హ్రస్వములు, తర్వాత దీర్ఘములు, తర్వాత ప్లుతములు, తర్వాత వక్రములు, వక్రతమములు, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు హ్రస్వములు అనుకోండి, ఒక మాత్ర కాలంలో పలకబడతాయి. హ్రస్వములు అంటే ఒక మాత్ర కాలంలో, ఒక మాత్ర కాలం అంటే రెప్ప ఇట్లా మూసి తెరిచే అంతసేపు అనమాట. రెప్పపాటు కాలం అంటాం ఒక మాత్రని. మాత్ర అంటే ఇంకా సెకండ్లో నాలుగో వంతని కూడా చెప్పొచ్చు. ఇక హ్రస్వముల్లో మనకి ఇంకా చెప్పాలంటే పొట్టి అక్షరాలను గుర్తుపెట్టుకోవచ్చు మనకు బాగా గుర్తుండడం కోసం. మొదటివి ఉన్నాయి కదా అచ్చుల్లో, అ, ఇ, ఉ, రు, లు, ఎ, ఓ, ఇవి హ్రస్వములు. ఆ తర్వాత దీర్ఘములు 2 మాత్రల కాలంలో పలుకబడతాయి. 2 మాత్రల కాలంలో పలుకబడతాయి కాబట్టి అవి దీర్ఘములు అన్నమాట. మనకి ఇప్పుడు ఇవన్నీ తెలిస్తేనే మనకు ఆ తర్వాత నేర్చుకోబోయేటువంటి రకరకాల వ్యాకరణ అంశాలకి నేర్చుకోవడానికి మనకి సులభమవుతుంది. ఇక్కడ దీర్ఘములు అంటే ఆ, ఈ, ఊ, రు. ఇక్కడ రు గమనించండి, రు మనకి ఇట్లా బా లాగా ఉంటుంది. అది రు అక్షరము పడట్లేదు కాబట్టి మేము అట్లా సెట్ చేయాల్సి వచ్చింది. రు తర్వాత లు, లు కూడా ఇంకా మనకి వేరే మాదిరిగా ఉంటుంది, మీకు పుస్తకాలలో చూస్తే మీకు అర్థమవుతుంది, మీకు తెలుసు అయినా కూడా. ఇక తర్వాత ఏవో, ఇవన్నీ కలిసి దీర్ఘములు అన్నమాట. ఇక ప్లుతములు 3 మాత్రల కాలంలో పలుకబడేవి ప్లుతములు. ఐ, ఔ వీటిని ప్లుతములు అంటాం. వక్రములు వంకరగా ఉంటాయి, వంకరగా ఉండేవి. మళ్ళీ ఇవి 2 రకాలుగా అంటారు, హ్రస్వ వక్రములు అంటారు, దీర్ఘ వక్రములు అంటారు. హ్రస్వ వక్రములు అంటే ఏ ఓ, దీర్ఘ వక్రములు అంటే రెండోది, రెండో ఏ రెండో ఓ అన్నమాట.
ఆ తర్వాత వక్ర తమములు, మిక్కిలి వంకరగా ఉండేవి. ఐ, ఔ ఇవి అంటే అచ్చుల భేదము మనకు స్వరూపాన్ని బట్టి కాలపరిమితిని బట్టి విభజించినటువంటి విధానం అన్నమాట ఇది. ఆ తర్వాత హల్లుల భేదాలు కూడా చూద్దాం. ఉచ్చారణ విధానాన్ని బట్టి ప్రధానంగా హల్లులు మూడు విధాలుగా కనిపిస్తాయి మనకి. ఇవి మనకి సిలబస్లో పర్టిక్యులర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం 6వ తరగతి నుంచి టెట్ పేపర్ 2 వాళ్ళు, మనం అంటే ఇక్కడ పేపర్ 2 వాళ్ళు 6 నుండి 10 వరకు ఉన్నటువంటి తెలుగు పుస్తకాలలో ఒక్క వాక్యాన్ని కూడా మిస్ చేయకుండా అధ్యయనం చేయవలసిందే. అప్పుడు మన మార్కు మన దగ్గరనే ఉంటుంది. 30కి అంటే 24 మార్కులు ఉన్నాయి కాబట్టి కంటెంట్ నుంచి 24 మార్కులకు మ్యాక్సిమం మనం స్కోర్ చేయగలుగుతాం. ఇక పరుషములు, ఇక్కడ నుంచి క్వశ్చన్ వస్తుంది. ఆ పరుషములు అంటే ఏంటంటే ఖచ్చితంగా ఏమో చెప్పలేము. సులభమైన క్వశ్చన్లు ఇచ్చేటువంటి అప్పుడు పేపర్ సెట్టరు పరుషములు అనగా క్రింది వానిలో అని అడగొచ్చు కదా. అట్లాంటప్పుడు మనకి వాటిపైన అవగాహన ఉండాలి. ఆ తర్వాత సంధులు, ఇతర అంశాలు నేర్చుకునేటప్పుడు కూడా పరుషములు మనకి ఎప్పుడు కూడా ఎదురవుతూ ఉంటుంది ఆ పదం. పరుషములు అంటే పరుషముగా లేదా కఠినంగా పలుకబడేవి. అంటే ఇక్కడ మనం పలికే విధానాన్ని బట్టి చేసినాం అన్నమాట పరుషములు అని. పరుషంగా లేదా కఠినంగా పలుకబడేవి, వీటిని శ్వాసములు అని కూడా అంటాం. ఇది కొంచెం మనం ముందుకెళ్ళి అంటే కొంచెం మనం ఎలాబరేట్ చేసుకున్నాం దీన్ని, ఈ పదాన్ని. శ్వాసములు, పరుషములు అంటే ఏంటి? శ్వాసములు. ఇది కూడా శ్వాసములు క్రింది వానిలో అని అడగొచ్చు. అప్పుడు పరుషములు మనకు ఎట్లాగో తెలుస్తుంది కాబట్టి ఈ పదాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. శ్వాసములు అన్నా పరుషములు అన్నా ఒకటే. అవి ఏమిటి అంటే 5 అక్షరాలు గుర్తుపెట్టుకోండి. క, చ, ట, త, ప. ఈ 5 పరుషములు. అట్లాగే మనకేముంటాయి? సరళాలు ఉంటాయి. సరళాలు అంటే సరళంగా లేదా మృదువుగా పలుకబడునవి. సరళంగా లేదా మృదువుగా పలుకబడునవి సరళాలు. వీటిని ఇంకేమంటాం? నాదములు అంటాం. వీటిని ఏమంటాం? నాదములు. సరళంగా లేదా మృదువుగా పలుకబడేవి కాబట్టి వీటిని నాదములు అని కూడా అంటారు. గ, జ, డ, ద, బ గజడ దబలు అంటాం. గజడ దబ, వీటిని సరళాలు అంటాం. ఇక స్థిరములు. స్థిరములు అంటే ఇక్కడ వ్యాకరణ రీత్యా ఎలాంటి మార్పుకు లోను కావన్నమాట. ఇవి స్థిరంగా ఉంటాయి కాబట్టి స్థిరములు. సరళములు, పరుషములు, స్థిరములు ఇవి కలిపి మనకు హల్లుల భేదాలన్నమాట. ఇక్కడ ముఖ్యంగా మనకేంటంటే ఇప్పుడు పరుషాలు సరళాలు పోను, మిగిలినవన్నీ స్థిరములుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అవి దాదాపు 27 ఉన్నాయి మొత్తం. 27 స్థిరములు అంటే అక్షరాలు 27 వస్తాయి ఇక్కడ.
పరుషాలు సరళాలను మనము అల్ప ప్రాణాలు అంటాం, అది కూడా గుర్తుపెట్టుకోండి. పరుషాలు సరళాలను అల్ప ప్రాణాలు అంటారు. మహాప్రాణాలు ఏంటో కూడా చెప్తాను నేను, ఎందుకంటే మనకు సిలబస్లో అది కూడా ఇవ్వడం జరిగింది. పరుషాలు సరళాలను అల్ప ప్రాణాలు అంటారు. సిలబస్లో మనకి పరుషాలు సరళాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇది అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన అంశం. తర్వాత ఉచ్చారణ వైవిధ్యాన్ని బట్టి వాటి స్థానాన్ని బట్టి హల్లులు మళ్ళీ ఇంకో 5 రకాలుగా వ్యాకరణవేత్తలు విభజించడం జరిగిందనమాట. అట్లా చూసినప్పుడు మనకి స్పర్శములు, వర్గయుక్కులు, అంతస్థములు, ఊష్మాలు, నాసిక్యములు ఉంటాయి. అంటే ఉచ్చారణ వైవిధ్యాన్ని బట్టి వాటి స్థానాన్ని బట్టి హల్లులు ఎన్ని రకాలు చేసిరు? 5 విధాలుగా విభజించిరు. స్పర్శములు, వర్గయుక్కులు, అంతస్థములు, ఊష్మాలు, నాసిక్యములు. ఇక్కడ మనకి స్పెషల్గా మనకి సిలబస్ కాపీని చూసినప్పుడు వర్గయుక్కులు అని ఇవ్వడం జరిగింది, అది గమనించాలి అభ్యర్థులు. ఇక స్పర్శములు ఏంటో ఒకసారి చూస్తే ముఖయంత్రంలోని, ముఖయంత్రం అంటే ఈ నోటి భాగం అన్నమాట. ఈ ముఖయంత్రంలోని ఆయా భాగాలను నాలుక స్పృశించడం ద్వారా ఆయా భాగాల సహాయంతో పలుకబడడం వల్ల, అంటే ముఖయంత్రంలోని భాగాలని నాలుక ఏం చేస్తుంది? తాకుతుంది. అట్లా తాకడం వల్ల లేదా వివిధ భాగాలను తాకుతుంది, తాకినప్పుడు పలకబడతాయి అన్నమాట అక్షరాలు. అట్లా ఏవైతే పలకబడతాయో వాటిని మనము స్పర్శములుగా పిలుస్తాం. కా నుండి మా వరకు ఉన్నటువంటి హల్లులు ఇవి. ఇంకా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అంటే కా చాటా తాప ఆ సీక్వెన్స్ గుర్తుపెట్టుకుంటే అక్కడ వచ్చే అక్షరాలు కా వర్గం అనుకోండి, క ఖ గ ఘ ఎన్య. అట్లాగే చా వర్గం అనుకోండి, చ చ. మళ్ళీ చాలు కూడా మనకి దంత్య చాజాలు ఇవన్నీ మీకు మళ్ళీ తర్వాత క్లాసులో వస్తాయి, ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూసుకోండి. దంత్య చాజాలు అవన్నీ అంటే వెనక అంటే 56 అక్షరాలలో మనకి కనిపిస్తాయి. మీరు ఒకసారి 6వ తరగతి పుస్తకం కూడా చూడండి, అందులో మీకు మంచిగా ఇవ్వడం జరిగింది లిస్ట్ అంతా కూడా. మా వరకు మొత్తానికి ఇవి చావర్గం అంటే చాచ జాచ ఇని ఇట్లాంటివి అన్నమాట. ఇంకా పావర్గం అంటే ప ఫ బ భ మ ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ అంటే ఇవన్నీ ఏంటి స్థిరములు అన్నమాట, అది స్పర్శములు. మొత్తం ఇక్కడ మనకి ఇవి కానుండి మా వరకు ఉన్నటువంటి హల్లులు అనేది గుర్తుపెట్టుకోవాలి స్పర్శములు అంటే. ఇంకా ఏంటి అంటే మనము నెక్స్ట్ చూద్దాం వర్గయుక్కులు. వర్గయుక్కులు అంట ఇందాక అల్పప్రాణాలు అనుకున్నాం, పరుషాలు సరళాలని అల్పప్రాణాలు అనుకున్నాం. ఇక్కడ వర్గయుక్కులు మహాప్రాణాలు అంటే గుర్తుపెట్టుకోండి. ఖ ఘ, ఛ, ఝ, ఠ, ఢ, ధ, థ, ఫ, భ ఇవన్నీ అంటే కింద జటా ఉన్నాయి అన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ సంస్కృతం నుంచి రావడం జరిగింది. ఈ 10 అక్షరాలను మనము మహాప్రాణాలుగా చెప్తుంటారనమాట. ఇక తర్వాత అంతస్తములు అనొచ్చు. ఒకవేళ మీకు ప్రశ్న అడగొచ్చు, ఈ క్రింది వాణిలో వర్గయుక్కులు లేదా వర్గయుక్కులు ఎన్ని అని కూడా అనొచ్చు, లేదా మహాప్రాణాలు అనగా ఈ క్రింది వాణిలో అనొచ్చు, అట్లా అనమాట. తర్వాత అంతస్తములు అనుకోండి. అంతస్తములు తీసుకుందాం. అంతస్తముల్లో స్పర్శాలకి ఊష్మాలకు మధ్యన ఉన్నవి అంటాం. ఊష్మాలు వస్తాయి మనకి నెక్స్ట్ తర్వాత వస్తాయి. స్పర్శాలకి ఊష్మాలకు మధ్యన ఉన్న వాటిని అంతస్తములు అంటాం. యా ర, రాలో మళ్ళీ మనకి బండిరా ఒకప్పటి కాలంలో అంటే పూర్వకాలంలో నన్నయ్య కాలంలో బండిరా ఎక్కువ వినియోగంలో ఉండేది కదా, అట్లాగనమాట. రా మళ్ళీ అలా కూడా యా రా బండిరా లా అలా వా ఇవి. వీటిలో మళ్ళీ మనము రానేమంటాము, సాధు రేఫము అంటారు. బండిరాని శకట రేఫము అంటాం. శకటం అంటేనే బండి, అట్లాగే బండిరా బండిరా అంటాం కదా మనం, అట్లా అనమాట. శకట రేఫము. ఇది మామూలు రాయేంటి, సాధు రేఫము. ఇక్కడ ఊష్మాలు అన్నాం కదా, ఊదుట వలన పలకబడేవి. ఊదడం వల్ల అంటే బయటికి గాలి ఊతాం అనమాట. ఈ పలికేటప్పుడు ష ష ఫస్ట్ ష ష స హ, ష ష స హ అంటే గాలి బయటకు వస్తుంది అనమాట. అంటే ఊదుట వల్ల పలకబడతాయి కాబట్టి అవి ఊష్మాలు. ఇక నాసిక్యములు. నాసిక్యములు అంటే నాసిక ద్వారా. నాసిక అంటే ఏంది? ముక్కు. ముక్కు ద్వారా పలకబడేవి. అంటే అక్షరాలను ఎక్కడి నుంచి, ఇక్కడ గొంతు కంటే నా ముక్కే ఎక్కువగా పనిచేస్తుంది అనమాట అవి పలికేటప్పుడు. నాసిక ద్వారా అంటే ముక్కు ద్వారా పలుకబడినవి అవి ఆయా వర్గాల చివరి అక్షరాలు అంటాం. మనం ఇందాక అనుకున్నాం కా పరుషాలు అక్షరాలు ఉన్నాయి కదా, కా చ ట త ప, కా చ ట త ప ఈ వర్గాలు ఉన్నాయి కదా, వీటి చివరి అక్షరాలు అన్నమాట. క ఖ గ ఘ ఎన్య, తర్వాతకి చ చ జ జ ఎని, తర్వాత ట అనుకోండి, ట ట డ ఢ న ఇట్లా అనమాట. ట ట డ డ ఇట్లా తర్వాత ఉన్నటువంటి వర్ణం ఇట్లా. అంటే ఇక్కడ మనకు వచ్చే అన తర్వాత ప ప భ భ మ న, తర్వాత క చ ట త ప కదా. ఇట్లా 5 వర్ణాల్లో మనకేమొస్తాయి? ఇన్యా వస్తుంది, ఇని వస్తుంది, తర్వాత అనా వస్తుంది, నా వస్తుంది, మా వస్తుంది అనమాట. ఇవి గుర్తుపెట్టుకోండి, మనకు రాసినప్పుడు ఇంకా ఈజీగా వస్తాయి.
తర్వాత నెక్స్ట్ చూస్తే కొన్ని అక్షరాలలో రెండేసి కానీ మూడేసి కానీ హల్లులు మనకు కలిసి ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఎట్లా ఇవి కూడా మనకి సిలబస్లో అడిగిరనమాట. ద్విత్వాలు, సంయుక్తాలు, సంశ్లేషాక్షరాలు అని చెప్పేసి. కాబట్టి ఇవి కూడా మనం చూద్దాం ఒకసారి. ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరము అంటే ఒక హల్లుకు అదే హల్లుకు చెందినటువంటి ఒత్తు చేరుతుంది. అంటే దేని ఒత్తు దానికే వస్తుంది. ఏ అక్షరం ఒత్తు ఆ అక్షరానికే వచ్చినప్పుడు దాన్ని ఏమంటాం? ద్విత్వము అంటాం. కాకి కావొత్తు, చాకి చావొత్తు, పాకి పావొత్తు, అట్లా అన్నమాట. ఇవి ద్విత్వాలు. అక్క, నక్క, లేకపోతే పచ్చడి, పప్పు, ఇట్లా. తర్వాత నెక్స్ట్ సంయుక్తాలు. ఒక హల్లుకు వేరే హల్లుకు చెందిన ఒత్తు చేరిందనుకోండి, దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఇప్పుడు నాకు యావొత్తు, కాకు రావొత్తు, అట్లా. అంటే వేరే ఒక అక్షరానికి వేరే అక్షరానికి సంబంధించిన ఒత్తు రావాలి. ఇక సంశ్లేషాక్షరం. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దానిని సంశ్లేషాక్షరం అంటారు. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరుతాయి ఇక్కడ. అంటే చూడండి, ఇప్పుడు ఉదాహరణకి క్ష్మి, లక్ష్మి, క్ష్మి అనుకోండి, అక్కడ ఓకే అది వచ్చేసి ఒత్తు. తర్వాత సరే లక్ష్మి కంటే ఇది ఈజీగా అర్థమవుతుంది చూడండి. తా జ్యోత్స్న అనుకోండి, జ్యోత్స్నలో సా వస్తుంది, మళ్ళీ ఇక్కడ నా వస్తుంది, ఎట్లా అనమాట. అంటే సంశ్లేషాక్షరాలకు ఎక్కువ ఒత్తులు అంటే ఒక అక్షరానికి రెండు అంతకంటే ఒకటి లేదా ఎక్కువ హల్లులకు చెందినటువంటి ఒత్తులు ఉంటాయి. మ్యాక్సిమం రెండు ఒత్తులతో మనకి ఎక్కువగా పదాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సరే, ఇక మనకి ఇట్లా చూసినప్పుడు చాలా ఉత్పత్తి స్థానాన్ని బట్టి కూడా మనకు వర్ణాలు అనేవి చేయడం జరిగింది. మళ్ళీ 9 విధాలు అని చెప్పి కంఠ్యములు, తాళవ్యములు, ఓష్ట్యములు, ఆ తర్వాత మూర్ధన్యములు, దంత్యములు, ఇక అనునాసికములు, కంఠతాళవ్యములు, కంఠ్యోష్ట్యములు, దంతోష్ట్యములు అని ఇవన్నీ కూడా అంటే వీటిపైన ఇవి బాగా అంటే ఒక ఐడియా ఉండాలి, సిలబస్లో ఉన్నాయి కాబట్టి ఈ ఉత్పత్తి స్థానాన్ని బట్టి కూడా ఎట్లా పలుకుతాం అనే ఉద్దేశంతో అంతే ఇవి మీకు చెప్పడం. ఇక మొత్తానికైతే మీకు ముఖ్యమైనవి ద్విత్వ, సంయుక్త, సంశ్లేష, ఆ తర్వాత అక్షరాలు, దాంతోపాటుగా వర్గయుక్కులు, ప్రధానంగా పరుషాలు, సరళాలు, ఆ తర్వాత అసలు అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాల గురించి మనం చెప్పుకోలేదు. ఉభయాక్షరాలు అంటే సున్నా, అరసున్నా, విసర్గ, అదొకటి గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. మనకు అరసున్నా అనేది మనము సంస్కృతం నుంచి తీసుకొచ్చుకున్నాం. మనకి సున్నా, విసర్గ, అరసున్నా మూడు కలిపి ఉభయాక్షరాలు. ఈ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు ఈ మొత్తం కలిపి మనకి 56 అక్షరాలుగా కనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ఈ మొత్తం వర్ణమాల అంటే అక్షర విభాగాన్ని అభ్యర్థులు గుర్తుంచుకోవాలి, ఒకసారి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటివరకు మనం చూసిన దాంట్లో మనకి ప్రధానంగా గత ప్రశ్నాపత్రాలను చూసినప్పుడు మనకు వచ్చిన క్వశ్చన్స్ ఏంటి అంటే ధ్వని క్రమం అడిగినటువంటి పరిస్థితి ఉంది. అది మనం అనుకున్నాము, క్ష్మి ఇచ్చి దాంట్లో ఎట్లా అని చెప్పేసి, లేక ఇంకో వర్ణం ఇవ్వచ్చు, స్త్రీ అనొచ్చు. స్త్రీ అన్నప్పుడు ఉస్ ప్లస్ ఒత్తు ప్లస్ అట్లా స్త్రీ స్త్రీ ఎర్ ప్లస్ ఈ స్త్రీ అవుతుంది అట్లా అనమాట. అంటే ఈ వర్ణాలు ధ్వని క్రమాన్ని గుర్తించడం, ఇది దీని మీద ప్రశ్నలు గతంలో అడగడం జరిగింది కాబట్టి దృష్టి పెట్టాలి. ఆ తర్వాత మనకి ఇంకా ఈ వర్గయుక్కులకు సంబంధించి కూడా అడిగే పరిస్థితులు కొన్ని కనిపిస్తున్నాయి. అంటే మహాప్రాణాలు ఏవి అనేది క్వశ్చన్ అడగొచ్చు అనమాట. మహాప్రాణ అక్షరాలు లేదా వర్గయుక్కులు అనగా ఈ క్రింది వానిలో అని చెప్పేసి, తర్వాత పరుషాలు ఈ క్రింది వానిలో అని అడగొచ్చు. లేకపోతే ఒక ఏదైనా ఒక సంధి సూత్రాన్ని ఇచ్చినప్పుడు ఇక్కడ పరుషాలకు ఏవి ఆగమంగా లేదా ఆదేశంగా వస్తాయి అని అడిగినప్పుడు సరళాల ఏ వస్తున్నాయి అనేది కూడా మనము గసడ దవాదేశ సంధి ఉందనుకోండి, అక్కడ ఏవి ఆదేశంగా వస్తాయి, పరుషాలకి సరళాలు వస్తాయి అట్లా అనమాట. అవి అట్లా కూడా అంటే క్వశ్చన్ ఏ విధంగా అడిగినా కూడా మనకి ప్రాథమికమైనటువంటి పరిజ్ఞానం ఉండాలి. అందుకోసం ఇవన్నీ ఈ పదజాలం గురించి మనము తర్వాత వర్ణమాల గురించి ఒక చిన్న తరగతిని అధ్యయనం చేసినాం అనమాట. కొన్ని అంశాలను చర్చించినాం ఈరోజు. తర్వాత అనునాసికములు కూడా మీరు గమనించండి. అక్కడ కొంచెం మీకు అంటే టైపింగ్లో మీకు ఇన్యా ఇని అన నా మా కచట తపల్లో చివరి అక్షరాలు, ఆ వర్గ చివరి అక్షరాలు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కువ అనునాసికాలకు సంబంధించి కూడా ముక్కుతో పలుకుతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇట్లా రకరకాల అంశాలు ఒక్కొక్కటి చదువుతూ దాన్ని రిపీట్ చేసుకుంటూ ఉండండి. ప్రధానంగా మర్చిపోతూ ఉంటాం, ఇవి సులభమే అనిపిస్తుంది, మళ్ళీ మనం ఆ బిట్టు చేసేటప్పుడు ఇంత చిన్న బిట్టు పోగొట్టుకున్నామా అనేటువంటి పరిస్థితిని రాకుండా అభ్యర్థులు చూసుకోవాలి. ఓకే, ఈరోజు ఇంతటితో ముగిస్తూ మరో క్లాస్లో మరికొన్ని అంశాలు చర్చిద్దాం. అందరికీ నమస్కారం.